Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆషాఢ అమావాస్య సందర్భంగా అష్టలక్ష్ముల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి, సంవత్సరం మొత్తం లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనంద తాండవం చేయటానికి దీపస్తంభ పూజ ఏ విధంగా నిర్వహించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జూలై ఇరవై నాలుగో తేదీ గురువారం ఆషాఢ అమావాస్య. ఈ ఆషాఢ అమావాస్య రోజు దీపస్తంభ పూజ చేసినట్లయితే సంవత్సరం మొత్తం దీపలక్ష్మి అనుగ్రహం ఉంటుంది, అష్టలక్ష్ముల అనుగ్రహం ఉంటుంది, అదృష్టలక్ష్మి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. ఈ దీపలక్ష్మి పూజ, దీపస్తంభ పూజ ఎలా చేయాలంటే, మనం ప్రతిరోజు పూజా మందిరంలో పూజ చేసేటప్పుడు దీపారాధన చేసి ఆ తర్వాత పూజ ప్రారంభిస్తాం. కానీ ఆషాఢ అమావాస్య రోజు ఏం చేయాలంటే, మీరు వెలిగించినటువంటి దీపారాధన కుందులకే మీరు పూజ చేయాలి. దాన్నే దీపస్తంభ పూజ అంటారు. కాబట్టి జూలై ఇరవై నాలుగు గురువారం మీరేం చేయాలంటే, పూజా మందిరంలో దీపాలు వెలిగించి భగవంతుడికి పూజ చేయటం కాకుండా మీరు వెలిగించిన దీపాలకే పూజ చేయాలి. ఎలా పూజ చేయాలి? మీ ఇంట్లో పూజా మందిరంలో దీపారాధన చేయండి. ఆ దీపారాధనకి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ దీపారాధన కుందుల చుట్టూతా చక్కగా పుష్పాలు అలంకరించండి. అలా అలంకరించిన తర్వాత మీరు వెలిగించిన దీపారాధన కుందులకే పుష్పాలు అక్షింతలు వేస్తూ దీపలక్ష్మి అష్టోత్తరం చదవండి. దీపలక్ష్మి అష్టోత్తరం అని ఉంటుంది. ఆ దీపలక్ష్మి అష్టోత్తరం చదువుతూ మీరు వెలిగించిన దీపారాధన కుందులకే అక్షింతలతో పుష్పాలతో పూజ చేయండి. ఆ దీపలక్ష్మి అష్టోత్తరంలో ఉన్న నూట ఎనిమిది నామాలు చదవండి. ఒకవేళ దీపలక్ష్మి అష్టోత్తరం మొత్తం చదువుకోలేకపోతే పుష్పాలు అక్షింతలు మీరు వెలిగించిన దీపారాధన కుందులకు వేస్తూ ఓం దీపలక్ష్మి నమో నమః అని మనసులో స్మరించుకోండి. ఓం దీపలక్ష్మి నమో నమః అలా స్మరించుకుంటూ అక్షింతలు పుష్పాలు వేసి ఆ తర్వాత మీరు వెలిగించిన దీపాలకే కర్పూర హారతి ఇచ్చి మీరు వెలిగించిన దీపారాధన కుందుల దగ్గరే తీపి పదార్థం నైవేద్యం పెట్టండి. ఆ నైవేద్యాన్ని కుటుంబంలో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించండి. దీన్నే దీపస్తంభ పూజ అనే పేరుతో పిలుస్తారు. ఇలా ఉదయం పూట దీపస్తంభ పూజ చేసి సాయంకాలం పూట మళ్ళీ ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని చేతిలో పట్టుకొని, ఆ దీపం చేతిలో పట్టుకున్నాక ఇల్లంతా తిరగండి. ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో కూడా మీ చేతిలో ఉన్న దీపం కాంతి ప్రసరించేలాగా చెయ్యండి. ఇలా ఎవరైతే జూలై ఇరవై నాలుగు గురువారం రోజు ఆషాఢ అమావాస్య సందర్భంగా దీపస్తంభ పూజ అనే పేరుతో మీరు వెలిగించిన దీపారాధన కుందులకే పూజ చేస్తారో, సాయంకాలం దీపం వెలిగించి ఆ దీపపు కాంతి ఇల్లంతా చూపిస్తారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీ కటాక్షం సంవత్సరం మొత్తం ఉంటుంది. సుఖశాంతులు వెల్లి విరుస్తాయని ప్రామాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఈ విధి విధానాలు పాటించండి. ఆషాఢ అమావాస్య సందర్భంగా అష్టలక్ష్ముల సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఎలాంటి పూజలు చేస్తే, ఎలాంటి పరిహారాలు చేస్తే ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం సులభంగా కలుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు, నియమాలు, పూజలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.